చిత్తూరు జిల్లా కుప్పం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్, డైరెక్టర్ల ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ whip Kancharla Srikanth, RTC vice chairman Muniratnam, UDA chairman doctor సురేష్ల నేతృత్వంలో చెరువుకట్ట నుండి ఎన్టీఆర్ విగ్రహం వరకు టీడీపీ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు. చైర్మన్ గా రాజు, డైరెక్టర్లు చంద్రకళ తదితరులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా మార్కెట్ యార్డును అభివృద్ధి పథంలోకి తీసుకువస్తామని వారు తెలిపారు. రైతులకు మెరుగైన సౌకర్యాల కల్పనకు కృషి చేస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని మార్కెట్ కమిటీ నూతన సభ్యులను ఘనంగా సన్మానించారు.
అదేవిధంగా ఇందాక రాజ్ కుమార్ చెప్పినట్టు ప్రతి ఒక్కరూ ఫేస్బుక్ లో పెట్టండి, వాట్సాప్ లో స్టేటస్ లో పెట్టండి, వాట్సాప్ గ్రూప్ లో పెట్టండి.
చేత ముందు పెట్టాలా? మీరు ఎందుకు అయిందా?
మన కుప్పం వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలక వర్గం అధ్యక్షులు జి మున్రాజులు గారు, అదేవిధంగా ఉపాధ్యక్షురాలుగా మన ప్రియా శరవణ గారు, ఇతర సభ్యులందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయాలి.
కొంచెం జరుగుమా.
కాబట్టి ఈ రోజు నుంచి వాళ్ళ బాధ్యతలు తీసుకొని ఈ కార్యక్రమం జరిపించాలి. కాబట్టి ఈ ప్రమాణ స్వీకార పత్రాన్ని మేము చదివేటప్పుడు మీరు అదే విధంగా వెనక్కి మీరు చదవాలని కోరుతూ, శ్రీ అన్నప్పుడు మీ పేరు చెప్పండి, వాళ్ళు వాళ్ళు వాళ్ళ పేర్లు చెప్పుకోండి. శ్రీ
శ్రీ మునిరాజు నేను
ఓకే.
వరుసగా ఒకేసారి చెప్పాలా?
వ్యవసాయ మరియు సహకార శాఖ
వ్యవసాయ మరియు సహాయక శాఖ.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు.
వైస్ చైర్మన్ గా ప్రియా శరవణ గారికి, ఇతర కమిటీ డైరెక్టర్లకు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నేను ఒకే ఒక్క మాట చెప్తున్నా, నిజంగా గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అంటారు సామెత. అట్లా నిజంగా మీ అదృష్టమో లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో రెండు కలిపి ఈరోజు ఏ అగ్రికల్చర్ కమిటీకి దక్కనటువంటి అవకాశం మీకు దక్కుతోంది. ఏంటంటే ఈరోజు నీళ్లు ఉంటేనే వ్యవసాయం చేయగలం. అంతకుముందు వర్షం మీద, బోర్ల మీద ఆధారపడే పరిస్థితి నుంచి ఈరోజు కృష్ణమ్మ జలాలని హంద్రీనీవా ద్వారా మన కుప్పానికి తీసుకొచ్చిన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన పని వల్ల మీ అందరికీ కూడా పని పెరగబోతుంది.